నందిగామ కిషోర్.
నా ఒక నిమిషం ఆగండి, అటు పక్క వెళ్ళండి, అది అయిపోయిన కల్లా రాదు చేతులు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక భారతీయ జనతాపార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఈ వారధి కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. దీంట్లో ప్రజలు వారికి సంబంధించిన అనేక సమస్యల మీద విజ్ఞప్తులు ఇవ్వడం, వాటి పరిష్కారం కోసం కోరడం చేస్తున్నారు. రకరకాల విజ్ఞప్తులు వస్తాయి. ప్రధానంగా సహజంగానే ఆరోగ్య శాఖ కాబట్టి ట్రాన్స్ఫర్ కేసులు ఎక్కువ వస్తుంటాయి. ట్రాన్స్ఫర్ కేసులతో పాటు ఉద్యోగాలు, ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు చూసినా రెవెన్యూ సమస్యల్లో అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాకు సంబంధించిన రెవెన్యూ సమస్యలు కూడా వస్తున్నాయి. అక్కడ గతంలో అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు కూడా అరాచకాలు పాల్పడుతున్నట్టు అగ్రిమెంట్ చేసుకోవడం, కొద్దిగా మొత్తం చెల్లించడం, తర్వాత భూమినంతా రాయించమని ఒత్తిళ్లు చేస్తున్నట్టుగా వచ్చింది. వాటిని లీగల్ పరంగా, రెవెన్యూ పరంగా, అదేవిధంగా అవసరమైతే లీగల్గా పోలీసులు కూడా ఆదేశించి వారికి న్యాయం చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఫిర్యాదులు అన్నిటినీ ఒక టైం లైన్స్తో పరిష్కరించాలని, గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసకర పాలనలో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడిన నేపథ్యంలో వారి నుంచి వస్తున్న సహేతుకమైన ఫిర్యాదుల్ని సత్వరమే పరిష్కరించాల్సిందిగా మంత్రివర్గ సమావేశాల్లో కానీ లేదా ఇతర అధికారిక కార్యక్రమాల్లో కూడా వారు స్పష్టంగా చెప్తున్నారు. అయితే చాలా వరకు సమస్యల పరిష్కారం జరుగుతూ ఉంది. కొన్ని ట్రాన్స్ఫర్లు లేదా ఇటువంటి వస్తున్న వాళ్ళవి నియమ నిబంధనలకు అనుగుణంగా వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారి ఫిర్యాదుల్ని పరిష్కారం జరుగుతుంది.
కానీ రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ఇప్పుడు కూడా ఎక్కువ వస్తున్నాయి. రెవెన్యూలో అనేక రకాలైన అవకతవకలు కానీ, అక్రమాలు కానీ, కబ్జాలు కానీ గత 5 సంవత్సరాలు జరిగిన నేపథ్యంలో ఇప్పటికి కూడా రెవెన్యూకి సంబంధించిన సమస్యల్లో ప్రజలు అనేక మంది కార్యాలయానికి రావడం, వారి ఫిర్యాదును పదే పదే ఇవ్వడం జరుగుతుంది. రెవెన్యూకి సంబంధించిన విషయాలు కాబట్టి ఏకపక్షంగా ఒకే చోట ఆ రోజు ఆ రోజు లేదా వారం రోజుల్లోనూ ఈ పరిష్కారం అయ్యేది కాదు. ఎందుకంటే చాలా లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు వస్తున్న సమస్యల్లో కుటుంబ సభ్యుల మధ్య వస్తున్న సమస్యలు లేదా గతంలో ఈ రకంగా కబ్జాలు చేసుకున్నారు అనే వాటి మీద వస్తున్నాయి. వీటిని చాలా లోతుగా పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఫిర్యాదుదారికి వారి దాన్ని పరిష్కరించడం, వారికి న్యాయం చేసే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వరకు పార్టీ కార్యాలయంలో ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు గారి ఆదేశాల మేరకు స్వీకరిస్తున్నాం. చాలా వరకు ఫిర్యాదులను అక్కడికక్కడే సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇతర రెవెన్యూ ఇతరత్ర సమస్యలకు సంబంధించి సంబంధిత అధికారులకు దృష్టికి తీసుకెళ్లి వాటిని సత్వరము లేదా ఒక టైం లైన్తో పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఏమన్నా మాట.